వార్ టూ సినిమాలో NTR నెగిటివ్ రోల్లో నటించారని ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయంపై చిత్ర బృందం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇంతలో వార్ టూ టీంలో మరో స్టార్ ఆర్టిస్ట్ చేరాడని తెలుస్తోంది. యానిమల్ సినిమాలో విలన్గా నటించిన తర్వాత బాబీ డియోల్కు డిమాండ్ బాగా పెరిగింది. ఇప్పుడు అతనే హిందీతో పాటు దక్షిణాది సినిమాల్లోనూ విలన్గా యాక్ట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే వార్ టూ సినిమాలో కూడా బాబీ డియోలే మెయిన్ విలన్గా కనిపించబోతున్నాడని టాక్ వినిపిస్తోంది. వార్ టూ ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ ఇప్పటికే జోరుగా జరుగుతున్నాయి. స్వాతంత్ర దినోత్సవానికి ఒక్కరోజు ముందు విడుదలవుతున్న ఈ సినిమాకు పాజిటివ్ రివ్యూలు వస్తే వారాంతాల్లో భారీ మొత్తంలో వసూలు సాధిస్తుందని అందరూ భావిస్తున్నారు. ఈ సినిమాను హిందీతో పాటు తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి రిలీజ్ చేస్తున్నారు. వార్ టూ సినిమాలో జూనియర్ NTR నెగిటివ్ రోల్ పోషించే అవకాశం ఉందని కొందరు ఊహిస్తున్నారు. అది నిజమో కాదో సినిమా విడుదలైన తర్వాతే తెలుస్తుంది. జూనియర్ NTR అభిమానులు ఈ సినిమాపై చాలా అంచనాలను అయితే పెట్టుకున్నారు. ఇక యష్ రాజ్ ఫిలిమ్స్ వార్ టూ చిత్రాన్ని నిర్మించింది. దీనికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ నుంచి వచ్చిన టైగర్స్, పఠాన్ పాత్రలు వార్ టూ చిత్రంలో కనిపించవచ్చనే ప్రచారం కూడా జరుగుతోంది. ఆగస్టు పద్నాలుగున వీటన్నింటికీ సమాధానం దొరుకుతుంది.